హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బ్రేకింగ్ న్యూస్ అండి. A P P S C group two prelims results కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఓ అభ్యర్థులకైతే రాక వచ్చే అవకాశం ఉంది. ఈరోజే ఈ యొక్క ప్రిలిమ్స్ ఫలితాలు వస్తున్నాయంటూ సమాచారం ఒక న్యూస్ అయితే వైరల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి నిజమా అబద్ధమా అంటే ఫ్రెండ్స్, మనం ఒకటే చూడండి, మనకు ఆల్రెడీ ఈ యొక్క దీనికి సంబంధించి మనం ఆల్రెడీ ఇంతకుముందు కూడా వీడియోలో జస్ట్ ఒక త్రీ అవర్స్ బ్యాక్ కూడా మనం చెప్పడం జరిగింది. ఏమిటంటే వస్తే శనివారం లోపు అన్నారు. అంటే ఈనాడు ఆర్టికల్లో మనం పేపర్ చూసి ఒకసారి చూసిన ప్రకారం అయితే దాని ప్రకారం అయితే ఈ శనివారం లోపు అన్నారు. అంటే ఖచ్చితంగా ఈరోజే వచ్చే అవకాశం ఉన్నట్లు మెరుగ్గా కనిపిస్తుంది. అదేవిధంగా ఒకవేళ రాకుంటే ఫైవ్ టు ఎయిట్ వీక్స్లో వచ్చే అవకాశం ఉందని, ఏప్రిల్ ఫిఫ్టీన్ లోపు వచ్చే అవకాశం ఉందని క్లియర్గా కూడా మనం చెప్పడం జరిగింది. కాబట్టి శనివారం లోపు అన్న మాట అయితే వస్తున్నట్టు సమాచారము ఈరోజు అంటే రాత్రి లోపు అయితే మనకు తొమ్మిది పది గంటల లోపు మధ్యలో, లేకుంటే కుదిరితే సెవెన్ లోపు వచ్చే అవకాశాలు ఉన్నట్టు మెరుగ్గా మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎటువంటి అప్డేట్ ఉన్నా కూడా మీ ముందుకు వస్తుంది మన యొక్క ఛానల్లో. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much.